Hi friends, welcome to our channel. లోపల పూర్ణాన్ని టేస్టీగా అలాగే సింపుల్గా దోసపిండితో పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పుని ఒక కుక్కర్లో యాడ్ చేసేసుకోండి. రెండుసార్లు నీట్గా కడుక్కున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకుని ఒక అరగంట గంట పాటు నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే ఈ పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది అనమాట. నేను ఒక అరగంట గంట నానబెట్టేశాను. నానబెట్టిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఉడికించుకుని పక్కన పెట్టుకోండి. వేరొక మందపాటి కళాయి తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు బెల్లం పౌడరు, బెల్లం ములిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత వన్ స్పూన్ నెయ్యి, ఒక పావు స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోండి ఫ్లేవర్ కోసం. ఉడికించి పెట్టుకున్న పచ్చెనపప్పుని తీసుకుని ఈ విధంగా గెరటితో మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత మనం ఈ పచ్చెనపప్పుని కరిగించుకున్న బెల్లంలో యాడ్ చేసేసుకోండి. ఇలా బెల్లంలో ఉడుకుతున్న బెల్లంలో వేసుకోవడం వల్ల దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోండి. చిన్న మంట పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని ఒక బాక్స్లోకి తీసేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. లేకపోతే మనకి ఇంట్లో దోసపిండి ఉన్న ఈ విధంగా ఒకసారి ఈ విధంగా పూర్ణం బూరెలైనా వేసేసుకోవచ్చు, బొబ్బట్లు చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఈ విధంగా లడ్డూలా చుట్టేసుకుని తినొచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మనం ఇక్కడ బెల్లం పచ్చనపప్పు వాడాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. వీటితో మనం పూర్ణం బూరెలు ఈ విధంగా వేసేస్తాను. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా తిరగతిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ బూరెల్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీటిని ఫ్రై చేసుకున్న ఈ బూరెల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అంతేనండి. ఈ healthy and tasty sweet recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.